హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. రేపు వినాయక చవితికి చాలా హడావిడిగా అయితే ఉంటారు. వర్షం అయితే విపరీతంగా పడుతుందండి. ఇంకా విజయవాడలో చాలా దారుణంగా ఉంది కదా, అబ్బా చూస్తుంటేనే గుండె తరుక్కుపోతుంది. ఎంత వాటర్, అసలు ఫుడ్ లేక చాలామంది అల్లాడుతున్నారు. చూస్తుంటే అలాంటి వీడియో ఇంకా మనం ఏమీ చేయలేని పరిస్థితి అనిపిస్తుంది. వర్షం కూడా ఇక్కడ కూడా చాలా విపరీతంగా పడుతుంది. వన్ డే ఆగింది, నిన్న ఆగింది, ఇంకా కంటిన్యూ పడుతూనే ఉంది. ఒక 5 డేస్ అవుతుంది ఈ రోజుకి. విపరీతమైన
మనకి ఏ టైంకి ఏది అవసరం ఉంటుందో తెలియదండి. ఏ వస్తువైనా చాలా జాగ్రత్తగా ఉంచాలి అనిపించింది ఇప్పుడైతే. ఫస్ట్ వచ్చి సీతాఫలాలు తీసుకొచ్చారని మీకు షార్ట్ అయితే నేను చేశాను కదా, అప్పుడు నేను 2 క్యాన్లలోని ఈ సీతాఫలాలన్నీ సర్దేశాను. ముగ్గుపోతాయిలే పలుకుబారి ఉన్నాయి కదా అనేసి అనుకున్నాను. అయితే ఒక్కటి కూడా ముగ్గలేదు, ఒక్కటి ముగ్గింది కదా ఈరోజు. ఇంకా హీట్గా ఉండాలి, మెయిన్ అయితే గడ్డి ఉండాలి, ఎండుగడ్డి అంటారు కదా, ఆ గడ్డి ఉండాలి. ఆ గడ్డికి ఇంకా పళ్ళు ఏ పండైనా సరే చాలా ఈజీగా అయితే ముగ్గిపోతుంది. ఇది ఎప్పుడుదంటే అప్పుడు సపోటా పళ్ళు చాలా ఎక్కువ తీసుకొచ్చాను కదా, ఆ సపోటా పళ్ళు ముగ్గించడానికని ఈ గడ్డి తీసుకొచ్చాము. ఇప్పటికి కూడా నేను జాగ్రత్తగా దాచాను, కన్ఫర్మ్గా చందు గారు ఏవో ఒకటి తీసుకొస్తారులే అనేసి. ఇప్పుడు చాలా బాగా యూజ్ అయ్యింది ఈ గడ్డి అయితే. ఈ గడ్డిలో వేయటం వల్ల రేపటికే ఇవి ముగ్గిపోతాయండి, ఎందుకంటే చాలా పలుకుబరి ఉన్నాయి పళ్ళు కూడా. రేపటి మ్యాక్సిమం అయితే రేపు ముగ్గిపోతాయి చూడండి. రేపు వినాయక చవితి కదా, ఇంకా వినాయకుడికి కూడా మంచిగా అయితే ఫ్రూట్స్ అయితే పెట్టచ్చు. ఇంకా వీడియో అయితే చూసేయండి. ఒక పండు అయితే ముగ్గింది.
అంటే ప్రాణాలే పోతున్నాయి, బట్టలు ఎంతలండి. ఇంకొచ్చి సీతాఫలాలు అయితే ఇప్పుడు ముగ్గించాను. నార్మల్గా ఒక 2 క్యాన్లు అయితే పెట్టాను, అవి ముగ్గలేదు. హీట్గా ఉండాలి, గడ్డిలో పెడితే చాలా వేగంగా ముగ్గుతాయి, అందుకనేసి ఇప్పుడు గోన్లో అయితే పెట్టాను కొంచెం. ఇంకొక కొంచెం కూడా ఉన్నాయి కదా, అవి కూడా పెట్టాలి. ఒక పండు అయితే ముగ్గింది. అది చాలా బాగుంటాయండి సీతాఫలాలు అంటే నాకు చాలా ఇష్టం. స్వీట్గా సూపర్గా ఉంటాయి. ఫస్ట్ అయితే టేస్ట్ చూసిద్దాం. హైలైట్. ఇప్పుడు సీజన్ కాబట్టి చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మనకి చాలా ఈజీగా దొరుకుతాయి. సీతాఫలం ఏంటి, ఇంకా పనసపళ్ళు ఏంటి, బొత్తాయి ఏంటి, చాలా ఈజీగా దొరుకుతాయి. న్యాచురల్ కూడా.
బాగుంది. గోరింటాకు పెట్టుకోవాలనుకుంటున్నాను, చాలా ఇంట్రెస్ట్గా ఉంది. గోరింటాకు కూడా ఏరాను ఆల్రెడీ, ఇంకా పెట్టుకుంటాను నైట్ పడుకునే ముందు. కుక్ చేయాలి.
ప్రొడక్షన్ చూడేది ఎలా ఉందో, అది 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 కింద చూడు ఎలా ఉందో.
ఇప్పుడే అయింది, కుక్ చేసేసానండి. ఒక పని అయిపోయింది. ఇంక ఇల్లు కూడా ఒత్తించేసాను, నీట్గా ఉంది. రేపు పూజ హ్యాపీగా చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe. Next video అయితే వినాయకుడి వీడియో ఉంటుంది, మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు చూడండి.